హాయ్ అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి నల్లపూసలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంతకు ముందు నా నల్లపూసలు చూసి చాలామంది కామెంట్స్ చేశారండి, మీ నల్లపూసల గురించి ఒక్కసారి క్లియర్గా వీడియో చేసి పెట్టండి అక్క అని చెప్పి. కానీ నేను ఆ టైంలో పెట్టలేదు, పెడతా అని చెప్పాను బట్ పెట్టలేదు. అంటే ఎందుకో తెలీదు, ఏదో ఒక అడ్డు అనమాట. సో ఇప్పుడు నా నల్లపూసలు ఎప్పుడు తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను, ఎన్ని తులాలు, ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడైతే ఫస్ట్ నేను రెడీ అవుతున్నా అండి. అన్నట్లు ఈ చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ చీర ఏం కొత్తది కాదు, ఎప్పుడో 12 ఇయర్సా కాదు సారీ, ఒక 11 ఇయర్స్ బ్యాక్ మా ఆయన తీసుకున్నారు. నా ఫస్ట్ బర్త్డేకి, మ్యారేజ్ అయిన కొత్తలో ఫస్ట్ బర్త్డేకి తీసుకున్నారు. అదైతే నేను ఇప్పటికీ కూడా అంచులు కూడా కుట్టించలేదండి, ఎందుకో తెలీదు. పెద్దగా నేను స్టార్టింగ్లో ఎక్కువ శారీస్ కట్టేదాన్ని కాదనమాట. తర్వాత తర్వాత అలా అలవాటు చేసుకున్నాను. అంటే ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్న టైంలో ఏంటంటే, అంటే నేను బయటకు వెళ్ళినా గుళ్ళకి వెళ్ళినా మ్యాక్సిమం శారీస్ కట్టుకుంటానండి. ఓన్లీ మూవీస్కి వెళ్తేనే డ్రెస్సులు వేసుకుంటా. అది కూడా మా హనీ పాప అంటది, జీన్స్ అయినా లేదంటే కొంచెం మోడర్న్గా ఉండే డ్రెస్సులు వేసుకోమ్మా, అందరూ అలానే వేసుకుంటారు, నువ్వే శారీస్ కడతావు అంటది. అంటే నేను పొరపాటున ఒకరోజు సినిమా హాల్ మూవీ చూడటానికి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు వచ్చింది. ఇంకా ఆ రోజు నుంచి కూడా చూసి, నువ్వు శారీస్ కట్టుకోక మూవీస్కి వచ్చేటప్పుడు డ్రెస్సులు వేసుకో, కుదిరితే జీన్ వేసుకో అని అంటది అనమాట. అంత వద్దులే అని చెప్పి ఇంకా నేను లాంగ్ టాప్స్, జీను లేదంటే డ్రెస్ వేసుకుంటాను. కానీ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ అనేసరికి మనం అందరికీ కనిపిస్తూ ఉంటాం కాబట్టి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎలా శారీస్ కట్టుకుంటానో ఇంకా యూట్యూబ్లో కూడా అప్పుడప్పుడు అలా కట్టుకుంటున్నాను అనమాట. ఉన్న శారీస్ అంతా అంటే ఎప్పటి నుంచో మా అమ్మ ఇచ్చినవి, మ్యాక్సిమం పండగల టైంలో ఇచ్చినవన్నీ కూడా నా దగ్గరే ఉంటాయి. అవి ఇంకా ఏం చేయలేను అనమాట. పాత మోడల్ ఇప్పుడు కట్టుకుంటే బాగుంటాయో బాగోవో కూడా తెలియదు. అంటే చెప్పాలంటే అన్ని మోడల్స్ కూడా ఏం లేవులేండి నా దగ్గర, ఏదో అలా ఉన్న వాటితో మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడైతే nallapusalu చూపిస్తానండి. కాకపోతే నాకు ఒక చిన్న డౌట్ అండి. అదేంటి అంటే ఒకసారి నేను liveలో ఉన్నప్పుడు ఎవరో తెలియదు కానీ, అక్క ఒకసారి మీ తాలిబొట్టు చూపించండి అక్క, తాలిబొట్టు చూపించండి అక్క అని అసలు ప్రాణం తిన్నారు. ఎన్నిసార్లు కామెంట్స్ పెట్టారో, అసలు ఎందుకు పెట్టారో తెలీదు. నాకైతే నేను నార్మల్గానే చూడటానికని మోడల్ చూడడానికి ఏమైనా చూపించమంటున్నారా అని అనుకున్నాను. కానీ నాకైతే ఇష్టం లేదు బయటకు చూపించడం, నేను చూపించనని చెప్పాను. అప్పుడు ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు, లేదక్క వాళ్ళు ఫ్రాడు, నమ్మకండి, అలా చూపించకండి అని చెప్పి. అమ్మో ఇలాంటి ఫ్రాడ్స్ కూడా ఉంటారని అప్పుడు అనిపించింది. సో ఇక్కడైతే nallapusalu చూపిస్తున్నాను కదా అండి. ఈ nallapusalu అయితే నా పెళ్లి టైంలో మా అత్తయ్య వాళ్ళు పెట్టిందనమాట. అంటే మా ఆయన వాళ్ళు పెట్టారు అప్పట్లో నాకు తాలిబొట్టు, అలాగే nallapusalu వాళ్ళు పెట్టారు. ఈ nallapusalu అయితే 3 తులాలు అయింది అనుకుంటా అండి. ఈ 12 ఇయర్స్లో నేనైతే దీన్ని పెద్దగా అంటే బయటకు వెళ్ళినప్పుడే వేస్తాను తప్పితే ఇంట్లో ఉన్నప్పుడు వెయ్యం కదా పెద్ద పెద్దవి. ఇక్కడ మధ్యలో ఒక పెద్ద పొడి ఉంటుందండి, అది ఊడిపోయింది. అది ఇప్పటికీ కూడా నేను పెట్టించలేదు. అలాగే కింద చిన్న లాకెట్ ఉంది కదా, అది కూడా ఊడిపోయింది అనమాట. ఊడిపోయిన దాన్ని ఒకసారి అతికేయించాను. ఇప్పటికైతే బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ లాకెట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ నా నల్లపూసలు కూడా చాలా బాగుంటుంది. ఎలా అంటే మరీ లావుగా ఉండదన్నమాట, సింపుల్గా ఉంటే ఇష్టపడతారు కదా చాలామంది, అలాంటి వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. పొడవుగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, మూట అంటారు కదా అలా ఉండదు. అండ్ ఇదైతే బ్యాక్ హుక్ అనమాట, ఇలా రౌండ్ షేప్లో ఇచ్చారు. ఫస్ట్ అయితే నల్లపూసలు తీసుకుందాం అనుకున్నారంట, బట్ లాకెట్ బాగా నచ్చేసరికి లాకెట్ కూడా తీసుకున్నారు. 3 తులాలు అయింది. కొంచెం ఉంటే ఎక్స్ట్రానే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదండి. బట్ చాలా బాగుంటుంది. నా నల్లపూసలు చూసిన వాళ్ళు ఎవరైనా సరే చాలా బాగుందనే చెప్తారు. అండ్ క్లియర్గా మీకు చూపించానని అనుకుంటున్నాను.
నా
పెళ్లి తర్వాత నేను పెద్ద పెద్ద నగలేం తీసుకోలేదండి ఇప్పటి వరకు అయితే. మహా అయితే రింగ్స్, ఇయర్ రింగ్స్ అలాంటివి తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.